నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manam T V. Mallikarjuna Mutya alias Appaji, ఈ పేరు గత మూడు నెలలుగా సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతుంది. అసలు ఈ అప్పాజీ ఎవరు, ఎందుకు ఎమ్మెల్యేలు కూడా ఇతని దగ్గరికి వెళ్ళి ఆశీర్వాదం తీసుకుంటున్నారని మనం ముందుగా అనుకుంటే, ఈ అప్పాజీ మన భవిష్యత్తు, వర్తమాన, భూతకాలంలో జరిగిన మొత్తం చెప్తూనే మన ఫోన్ నెంబర్లు, మన పేర్లు ఇవన్నీ చెప్పేస్తున్నాడు.
అక్కడికి వెళ్తే నేను ఫేక్ ఏమో అనుకున్నాను, కానీ అక్కడికి వెళ్తే వాళ్ళోళ్ళే ఉన్నారు. ఒక వంద మంది వరకు ఉన్నారు చూడు.
కొంతమంది వాళ్ళు అక్కడ ఏం చేస్తా ఉన్నారు?
ఉంది. ఆయన ఆయన వస్తారు, ఫుడ్ అందరి మధ్యలో కూర్చొని తింటారు. మళ్ళీ తర్వాతకి వెళ్ళిపోతారు.
ఇతను వచ్చేసరికి బెంగళూరు రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి, అలియాస్ ఆ కర్ణాటక రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి. బెంగళూరులో కూడా విపరీతంగా ఇతను ఫేమస్ అవుతూనే వచ్చాడు. సో రీసెంట్ టైమ్స్లో ఇతను కర్ణాటక నుంచి హైదరాబాద్కి పటాన్ చెరువులో ముఖ్య నేతలు ఎవరైతే ఉన్నారో, ఎమ్మెల్యేలు కావచ్చు, లేకపోతే బడా బడా నేతలు వచ్చి కలిసి వాళ్ళకైతే ఆశీర్వాదం అందజేస్తున్నాడు. అసలు ఈ అప్పాజీ ఎవరు, ఎందుకు ఎమ్మెల్యేలు కూడా ఇతని దగ్గరికి వెళ్ళి ఆశీర్వాదం తీసుకుంటున్నారని మనం ముందుగా అనుకుంటే, అసలు అప్పాజీ ఇతను వచ్చేసరికి గత ఎనిమిది సంవత్సరాల నుంచి కూడా ఇలాగనే భవిష్యవాణి చెప్తా వస్తున్నాడు. అంటే ఇతను మనకి రీసెంట్ టైమ్స్లో మనకి ఇతను పరిచయస్తులు కావచ్చు, సోషల్ మీడియాలో కావచ్చు, లేకపోతే అలియాస్ ఇంక్లూడింగ్ శాటిలైట్లు కావచ్చు. ఇతను మనకి కేవలం మూడు నెలల నుంచి ఇతను మనకి సుపరిచితుడు. కానీ బెంగళూరు రాష్ట్రానికి ఇతను గత ఎనిమిది సంవత్సరాల నుంచి ఇతను ఈ భవిష్యవాణి చెప్తూనే వస్తున్నాడు. ప్రస్తుతానికి అతను వయసు వచ్చేసరికి ఇరవై మూడు సంవత్సరాలు. అసలు ఎవరు ఈయన ఎంత ఫేమస్ ఎందుకు అవుతున్నాడు, ఎందుకు సోషల్ మీడియాలో ఈ విధంగా వైరల్ అవుతున్నాడని నేను తెలుసుకుంటే, అంటే ఈయన్ని సుమారు డైలీ రెండు వేల మందికి పైగా ప్రజలు వచ్చి అతన్ని సందర్శించుకొని, అతనితో మాట్లాడి ముచ్చటించి, అతన్ని నివాసం దగ్గరికి వెళ్ళి ఆ ఇల్లు మొత్తం చూసి పరిశీలించి అక్కడ ఫ్రీగా నిత్య అన్నదానం పెడుతూనే ఉన్నారు. అంటే ఎప్పుడు వెళ్ళినా సరే మనకి నిత్యం ఫుడ్ పెడుతూనే ఉంటారంట అక్కడ, అది స్పెషల్. అసలు ఎందుకు అప్పాజీ ఈ విధంగా ఎందుకు ఫేమస్ అయ్యాడు ముందుగా మనం మాట్లాడుకుంటే, అప్పాజీ ఈ అప్పాజీ వచ్చేసరికి గత ఎనిమిది సంవత్సరాల నుంచి ఈ భవిష్యవాణి చెప్తూ వస్తున్నాడు. అది భవిష్యత్తు కావచ్చు, వర్తమానం కావచ్చు, లేకపోతే మన జరిగిపోయిన కాలం కావచ్చు. ఈ మూడు కాలాల్లో మనకి ఏం జరిగింది, ఎప్పుడు నీ మీద పలానా అటాక్ జరగబోతుంది, ఎప్పుడు నీకు ఇలా మంచి జరగబోతుంది, రేపటి రోజున నువ్వు ఇది చేస్తే నీకు ఇది చాలా బాగుంటుందని జనాలకి చెప్తూ వస్తున్నాడు. ప్రజలు కూడా దీన్ని చాలా మంచిగా భావించి ఆయన చెప్పేవి కూడా ప్రజలు నమ్మి ప్రజలకు జరుగుతున్నాయి కాబట్టి ఆయన దగ్గరికి ఇంకా జనాలు తండోపతండాలుగా ప్రజలు వెళ్ళి ఆయన దగ్గరికి వెళ్ళి నమస్ నమస్కరించుకుంటున్నారు, ఆయన పూజిస్తున్నారు ఒక దేవుడిలాగా. అంటే ఒకటి, నేను దేవుడు ఉన్నాడా లేడా అని మీరు నన్ను అడగొచ్చు. దేవుడు ఖచ్చితంగా ఉన్నాడు, ఏదో ఒక రూపంలో దేవుడు ఉన్నాడు. కానీ మనిషి రూపంలో దేవుడు ఉన్నాడు అనే దాన్ని అయితే నేను నమ్మను. మనిషి రూపంలో దేవుడు ఉన్నాడు అనే దాన్ని అయితే నేను నమ్మను. ఎందుకంటే వివిధ శక్తులు ఉంటాయని, నాకు ఆ మంత్రాలు వచ్చని, నేను ఇది చేస్తా అని, మనుషుల దగ్గర ఈ శక్తులు ఉన్నాయని అని నేను నమ్మను. ఎందుకంటే మన దగ్గర ఒక శక్తి ఉంది, ఆ శక్తి చాలామంది ప్రజలు నమ్ముతూ ఉంటారు. సో ఆ నమ్మినప్పుడు జనాల్ని మనం మాయ చేయకూడదు. దేవుడి పేరు చెప్పి జనాలను మనం మాయ చేయకూడదు. దేవుడు లేడని చెప్పట్లా, దేవుడు ఉన్నాడు. కానీ ఇలాంటి మనుషుల రూపంలో దేవుడు ఉన్నాడని చెప్పి అబద్ధం పుకార్లు సృష్టించాలనైతే నేను నమ్మను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటి. ఇంకోటి వచ్చేసరికి అప్పాజీ. ఈ అప్పాజీ మన భవిష్యత్తు, వర్తమాన, భూతకాలంలో జరిగిన మొత్తం చెప్తూనే మన ఫోన్ నెంబర్లు, మన పేర్లు ఇవన్నీ చెప్పేస్తున్నాడు. అంటే గత ఎనిమిది సంవత్సరాల నుంచి చెప్తూనే ఉన్నాడంట. వీళ్ళ తండ్రి గారు ఎవరైతే ఉన్నారో హనుమంతరాయ ముత్త సంథింగ్ ఏదో ఉంది. సో ఆయన కూడా ఈ విధంగా చెప్తూనే వస్తున్నాడంట. భవిష్యత్తు కాలంలో ఏం జరగబోతుంది, వర్తమానంలో ఏం జరగబోతుంది, భూతకాలంలో ఏం జరగబోతుందని అప్పట్లోనే వాళ్ళ తండ్రి గారు హనుమంతరాయ ముత్త ఇవన్నీ చెప్తూనే వచ్చారంట. సో వాళ్ళ కుటుంబ నేపథ్యం కావచ్చు, లేకపోతే ఆయనకు వచ్చే వారసత్వ లక్షణాలు కావచ్చు, సో ఇవన్నీ కూడా అప్పాజీకి అయితే వచ్చినట్టుగా అయితే అక్కడ గ్రామస్తులు అయితే భావిస్తూ ఉంటారంట. సో ఆ గ్రామస్తులు కూడా అప్పాజీ అంటే ఒక దేవుడిలాగా పూజిస్తూ ఉంటారంట. సో ఈ అప్పాజీ కూడా పెద్ద పెద్ద మంత్రుల ఇళ్ళలోకి వెళ్ళి, పెద్ద పెద్ద ఎమ్మెల్యేల ఇళ్ళలోకి వెళ్ళి, పెద్ద పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్ ఇంటి ఇళ్ళకి వెళ్ళి ఆయన పాదం ఆ ఇంట్లో మోపితే చాలు, అంత మాకు రాసులు డబ్బులు వచ్చేస్తాయని ప్రజలు భావిస్తున్నారు. ఈ విషయాన్ని నమ్మి తండోపతండాలుగా రోజు రెండు వేల నుంచి ఐదు వేల మంది జనాలు వెళ్ళి, భక్తులు వెళ్ళి అతన్ని పూజిస్తున్నారు. సో ఇంకొకటి, ఆ ఇంట్లో ఎవరైనా వెళ్ళొచ్చంట, ఎప్పుడైనా సరే ఆ ఇంట్లో మనకి ఎలా ఉంటుందంట. సో ఆయన పడుకునే బెడ్రూమ్ కూడా మనం వెళ్ళి చూడొచ్చంట. సో అక్కడ లోకల్ ప్రజలు చెప్పారు. సో ఆల్రెడీ నేను కొంతమంది ఎవరైతే ఈ అప్పాజీని దర్శించుకోవడానికి బెంగళూరు వెళ్ళారో సో వాళ్ళల్లో ఒక ఇద్దరిని నేను పిక్ చేసుకున్నా. వాళ్ళు నాకు రీసెంట్ టైమ్స్లో వాళ్ళు పరిచయం అయ్యారు. సో వాళ్ళతో నేను మాట్లాడడం జరిగింది. అసలు నువ్వు అప్పాజీ దగ్గరికి ఎందుకు వెళ్ళావు, ఏం మాట్లాడడానికి నువ్వు అప్పాజీ దగ్గరికి వెళ్ళావు అని నేను అడగ్గా వాళ్ళు చెప్పిన సమాధానం ఇది. ఇద్దరితో మాట్లాడా, ఇద్దరితో చెప్పిన సమాధానం అయితే ఇది. సో ముందు వాళ్ళ సమాధానాన్ని మీరు వినండి, వాళ్ళు ఏం చెప్పారు, ఎందుకు అప్పాజీని వెళ్ళి కలిశారనే పూర్తి వివరాలను వాళ్ళ మాటల్లో విందాం. వాళ్ళని నేను అడిగి తెలిసి తెలుసుకోవడం జరిగింది. సో మీరు కూడా వినండి. So hi bro.
Hi hi.
So వెళ్ళావు అప్పాజీ దగ్గరికి?
ఆ! ఎళ్ళాను బ్రో.
సో ఏం చెప్పారు?
అంటే ఎళ్ళాను అక్కడికి. అక్కడికెళ్తే ఏమైందంటే నేను యూట్యూబ్‌లో చూసాను. అంటే ఇన్‌స్టా కొంచెం ఫేమస్ అవు ఫేమ్ అవుతాడు కదా! ఏంటి అక్కడికెళ్ళి తెలుసుకుందామని ఎళ్ళాను. ఆహ్, ఎళ్ళేటప్పటికి చాలామంది జనాలు ఆహ్, జనాలొచ్చారు.
జనాలు చాలా మంది ఉన్నారు అక్కడ.
ఆ! జనాలు చాలామందున్నారు. ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు. నేను కూడా ఒక చిన్న కంపెనీలో చేస్తున్నాను. అక్కడికెళ్తే నాకు కూడా ఏమన్నా పెరుగుతదేమో ఫ్యూచర్‌ల కోసం తెలుసుకుందామని ఎళ్ళాను. అక్కడ రిసీవింగ్ కూడా చాలా బాగుంది. ఫుడ్ ఉంది. వాటర్ ఫెసిలిటీ అన్నీ కూడా ఉంది. కానీ ఏంటంటే అక్కడికెళ్తే ఒక తెలియని <smacks lips> అంటే అంటారు కదా! ఏమంటది ఆ!
తెలియని వైబ్రేషన్.
తెలియని వైబ్రేషన్స్ అలాంటివి ఉన్నదని ఉన్నది. అక్కడికెళ్తే నేను ఫేక్ ఏమో అనుకున్నాను. కానీ అక్కడికెళ్తే ఆళ్ళోళ్ళే ఉన్నారు. ఒక వంద మంది వరకు ఉన్నారు చూడు. మ
వంద మంది వాళ్ళు అక్కడ ఏం చేస్తా ఉన్నారు?
అక్కడ మొత్తం అన్నీ ఆళ్ళే. అన్నీ ఏంటంటే జనాలొచ్చి చూసుకోవడం, మీరెక్కడి నుంచి వచ్చారు? ఏంటి? ఏ ఊరు నుంచి వచ్చారు? దేనికోసం వచ్చారు? అని చెప్పేసి అడుగుతున్నారు. ఇంకొకటేంటంటే నేను జస్ట్ స్వామీజీని చూసినప్పటికి నాకు అలాంటిది ఫేక్ అనిపించలేదు. ఆ!
చూసావా అప్పాజీని?
చూసాను. చూసాను. ఎందు ఎందుకంటే ఎళ్ళడానికి నాకు టైం లేదు. ఎందుకంటే ఆ జనాల్లో మళ్ళీ టైం పడతది. మళ్ళీ మాకు రిటర్న్ బస్సులు దొరకాలి కదా! అని చెప్పి మేము నేను మా ఫ్రెండ్ ఇంక బ బయలుదేరడం జరిగింది.
అక్కడ చాలా మందితో నీతో నువ్వు నువ్వు మాట్లాడే ఉంటావు కదా. సో వాళ్ళు అప్పాజీతో మాట్లాడే మాటలు వాళ్ళకి అగ్రి అంటారా? లైక్ వా- వాళ్ళ మనసులో ఉన్న మాటలే అప్పాజీ చెప్పాడంట.
ఆ, నిజంగా మనసులో ఉన్న మాట చెప్పారు అన్నారు. చాలామందికి ఏంటంటే ఆ చెయ్యేస్తే చాలు మాకు ఏదో జరిగిపోతుంది అని చాలామంది కూడా అక్కడ చెప్తున్నాను కదా, చిన్న చిన్న పిల్లలు, ముసలోళ్ళు ఎక్కడెక్కడి నుంచో చాలామంది. ఆఖరికి నేను ఎమ్మెల్యేలు అంటే నేను యూట్యూబ్లో చూడడం, అక్కడికి వెళ్తే కానీ తెలియని వైబ్రేషన్స్ మాత్రం మాకు వచ్చినాయి.
వచ్చినాయా?
ఓకే.
ఓకే. సో ఫైనల్గా బ్రో, సో చాలామంది ఏమంటున్నారంటే అతను డబ్బులు తీసుకుంటాడు, సో డబ్బులు తీసుకొని దాన్ని వేరేలాగా అంటే వేరే సంపాదన కింద అతను క్రియేట్ చేసుకుంటున్నాడు. సో వచ్చిన ప్రతి ఒక్క గా- ఆ భక్తుడి దగ్గర కూడా డబ్బులు తీసుకుంటున్నారని ఒక ఆయన మీద పెద్ద ఎత్తున ఒక వార్త వస్తుంది. దాని మీద ఏమంటావు? దాని మీద ఏమంటావు?
ఆయన అయితే రూపాయి తీసుకోవట్లేదు. మీ మనం ట్రావెలింగ్ ఖర్చులు పట్టుకెళ్ళడం తప్ప అక్కడ అయితే రూపాయి ఏమీ లేదు, తీసుకోవటం లేదు. ఇంకోటి కూడా ఫుడ్కి కానీ దేనికి అసలు ఏమీ లేదు. ఆయన మాత్రం ఫ్రీగానే మనకి చెప్తున్నాడు అంతే, ఫ్రీగానే చెప్తున్నాడు.
ఫ్రీగానే చెప్తున్నాడా? Okay, so thank you bro. So Telugu brother ఇంకొక అతను ఉన్నాడు, సో అతను కూడా అడుగుదాము, అప్పాజీ వెళ్ళి ఆయన ఏం కలిశాడు, అప్పాజీ అతనికి ఏం చెప్పాడు అనేది ఆ బ్రదర్ని అడుగుదాము. So hi brother.
Hi hi అన్న.
సో కలిసా అప్పాజీని?
ఆ! అంటే కలవలేదు. దగ్గర నుంచి వాళ్ళ ఇంటికా వాళ్ళ ఇంటికెళ్ళి వాళ్ళ ఇంటి దగ్గర చూసి అక్కడ చాలా మంది రష్ ఉన్నారు. ఇగ వాళ్ళ అంతమంది మాకు కొంచెం పనుందని మేము వచ్చేసినాం.
ఓకే, నమ్ముతున్నావు నువ్వు అక్కడ?
ఆ! అంటే ఫస్ట్ నమ్మలేదు. తర్వాతకి అక్కడ ఉన్న వాళ్ళని మన తెలుగు వాళ్ళని అడిగి అక్కడ షాప్ దగ్గర ఆడికి పోతే అక్కడ వాళ్ళ అప్పాజీ అని పెద్ద పెద్ద బ్యానర్‌లు ఏసుకున్నారు. వాళ్ళ గురించి వాళ్ళకి తెలుగొచ్చిన వాళ్ళని అడిగితే ఆ! అంత ప మంచిగుంటది. ఆయన చెప్పిందన్నా జరిగిపోద్ది. ఆహ్, మళ్ళీ ఇంకోటేందంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళ పేరు తెలవని అంటే వేరే వాళ్ళకి తెలవకుండా ఉంటది. వాళ్ళ ఇంట్లో వాళ్ళ పేర్లు, వాళ్ళ పర్సనల్ నెంబర్‌లు ఆయన చ చూడమని చెప్పమని అయన్నీ చెప్పారంట. అయితే ఇగ మేము కూడా ఒకసారి కలుద్దామని వెళ్దాం అనుకున్నాం. వాళ్ళ ఇంటి దగ్గర వెళ్ళాం కానీ చాలా మంది ఉన్నారు. దాదాపు ఒక టూ థౌసండ్ మెంబర్స్ అట్టున్నారు.
రెండు వేల మంది ఉన్నారా బ్రో?
ఆ! ఉన్నారు.
మీ ఫోన్ నెంబర్ కూడా చెప్పేస్తున్నాడు కదా, అసలు ఫోన్ నెంబర్ ఎలా చెప్పగలుగుతున్నాడు అతను?
అది ఏమో తెలవదన్న. చెప్తున్నారంట. నాకు కూడా తెలవదు. వాళ్ళు చెప్పించుకున్నోళ్ళు వాళ్ళు నాకు చెప్పారు. నేను వాళ్ళు మన తెలుగోళ్ళు ఏపీ వాళ్ళు ఎవరో ఉంటే వాళ్ళకి అడిగితే వాళ్ళు ఇట్లా మా ఫ్యామిలీ వాళ్ళ ఒక న ఒకళ్ళ పేరు చెప్పారు. లాస్ట్ డిజిట్ నాలుగు లాస్ట్ నెంబర్స్ ఉంటాయి కదా! లాస్ట్ ఫోర్ డిజిట్ నెంబర్ అవి చెప్పారంట.
ఎలా ఎలా తెలుస్తుందంట?
అవి ఎలా ఇక మనకు తెలవదన్న. వాళ్ళు వాళ్ళు మనకు చెప్పారు.
అంటే బయట కొంత వార్త వస్తుంది ఏమందంటే, ఆ చుట్టుపక్కల కొట్టుల్లో మనం ఫోన్పే కానీ ఏమైనా చేస్తూ ఉంటాం కదా, చేసే క్రమంలో ఆ చుట్టుపక్కల కొట్లు మొత్తం వాళ్ళ వాళ్ళే ఉంటారంట. సో ఒక వంద నూట యాభై మంది పహారా కాసి ఆ లాస్ట్ ఫోర్ డిజిట్స్ ఆ పలానా మనోజ్ వచ్చాడు, పలానా వాడు వచ్చాడు అని ఆ నెంబర్స్కి యాడ్ చేసి చెప్తున్నారంట. నిజమేనది?
అది ఏమో తెలవదన్న. కానీ మేము అందు ఆ ఊర్లో ఒక షాప్ కాడికి పోయినాం. షాప్ కాడికి పోయి ఒక వాటర్ బాటిల్ ఏమో తీసుకోవడానికి పోతే నేను మా ఫ్రెండ్ ఆహ్, ఫోన్‌పే చేసేటప్పుడు ఫోన్‌పే అని కాదు కానీ ఒక నలుగురు ఒక ఇద్దరో ముగ్గురో మమ్మల్ని కొంచెం అదోలా అదోలాగా చూసిర్రు. ఇగ అది ఏందో ఆహ్, ఏదో మనం వేరే ఊరు వచ్చినాం కాబట్టి అట్లనే వేరే ఊ- అట్లనే ఉంటదేమో అనుకుని మేము కూడా సపరేట్‌గా ఉండి వచ్చేసినాం.
ఓకే, ఫుడ్ ఎలా ఉంది? ఫుడ్ ఎక్కడ ఎలా ఉంది?
ఆ! ఫుడ్ ఫుడ్ మంచిగుందన్న. ఫ ఫుడ్ మంచిగుంది. ఆయన ఆయనొస్తారు. ఫుడ్ అందరి మధ్యలో కూర్చొని తింటారు. ఆహ్, మళ్ళా తర్వాతకి వెళ్ళిపోతారు. హ్మ్.
ఓకే, సో సుమారు ఎన్ని గంటల సేపు అప్పాజీతో మీరు గడిపారు అక్కడ?
అంటే మేము లోపలికెళ్ళలేదు. హ్మ్. ఆహ్, హ్మ్. అందరిని పిలిచేటప్పుడు మ్ మనల్ని కూడా పిలుస్తారేమో అని వెయిట్ చేసినాం. ఇక మాకు లేట్ అయిపోతుంది మళ్ళీ రేపు పొద్దున్నే మళ్ళీ ఆఫీ ఆఫీస్‌కెళ్ళాలని జ వచ్చేసినాం ఎమ్మటే.
ఓకే, నువ్వైతే అప్పాజీ నమ్ముతావు నమ్మవా?
ఆ! నమ్ముతాం.
నమ్ముతావా?
ఆ!
Okay, thank you. So విన్నారు కదా, సో వాళ్ళు చెప్పింది ఏంటంటే అప్పాజీని మేము నమ్ముతున్నాము, వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ ఫోన్ నెంబర్స్ వాళ్ళ డీటెయిల్స్ మొత్తం చెప్పేస్తున్నారు అని వాళ్ళు చెప్పడం జరిగింది. సో కానీ ఒకటి మనం భావించవచ్చు. సో మన ఎవరు రెండో అతనితో నేను మాట్లాడినప్పుడు అతను ఏమన్నాడంటే, చుట్టూ ఒక ఇద్దరు ముగ్గురు నన్ను ఫాలో అవుతున్నట్టు నాకు అనిపించింది. నేను ఎప్పుడైనా వాటర్ బాటిల్ తీసుకుందామని స్కానర్స్ దగ్గరికి వెళ్ళి నేను ఫోన్పే చేసిన క్రమంలో లాస్ట్ ఫోర్ ఫైవ్ డిజిట్స్ వాళ్ళ వాళ్ళు దాన్ని ఫాలో అప్ చేసుకుని అప్పాజీకి అందిస్తున్నారని నాకు చిన్న అనుమానం వచ్చింది అని ఒక అతను చెప్పడం జరిగింది. సో చెప్పిన క్రమంలో సో ఇది కూడా నేను భావించవచ్చు కదా అని అనుకున్నప్పుడు, సో ఒకళ్ళ నెంబర్ అయితే గుర్తుంటుంది, ఇద్దరు నెంబర్ అయితే గుర్తుంటుంది, కానీ కొన్ని వేల మంది వస్తున్నారు కదా, సో అంతమంది పేర్లు అంతమంది నెంబర్లు ఎలా గుర్తుపెట్టుకుని అతను చెప్తున్నాడని నాకు ఒక డౌట్ వచ్చింది. సో అది అదొకటి. సో ఇంకోటి ఏంటంటే, సో ఇన్ని ఇంతమంది పేర్లు అతనికి అతనికి ఎలా చెప్పబోతున్నారు? లేకపోతే ఇంతమంది సపోజ్ ఒక రెండు వేల మంది జనాలు వచ్చారనుకోండి, రెండు వేల మంది భక్తుల్లో ఒక ఇద్దరు ముగ్గురు పేర్లు ఆ పర్టికులర్గా పిక్ చేసుకుని చెప్తున్నారా అనేది కూడా మనం మాట్లాడుకుంటే అలాగేం లేదు. వచ్చిన ప్రతి ఒక్కరి పేరు కూడా చెప్తున్నారు, వాళ్ళ వాళ్ళకి సంబంధించిన నెంబర్లు చెప్తున్నారు, వాళ్ళ డీటెయిల్స్ చెప్తున్నారు. నీకు రేపు జరగబోతుంది, పలానా తారీఖు నువ్వు బయటికి వెళ్ళొద్దు, నీకు ఇట్లా యాక్సిడెంట్ కాబోతుందని ముందుగానే హెచ్చరిస్తున్నారు ఆయన. సో ఇవన్నీ కూడా ఎవరైతే అప్పాజీని దగ్గరికి వెళ్ళారో సో వాళ్ళతో నేను అడిగి తెలుసుకోవడం జరిగింది. ఇంకోటి ఏంటంటే అప్పాజీ గతంలో ఒక ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి ఒక అతను వచ్చారు. సో అతను ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను, నేను గెలుస్తానా గెలవనని అప్పాజీని అడిగినప్పుడు నువ్వు గెలుస్తావని ఆ ఎమ్మెల్యే అంటే ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న అతనికి అయితే చెప్పడం జరిగింది. బట్ అప్పుడు ఆయన ఓడిపోయాడు. సో అప్పుడు ఆ విషయంలో అప్పాజీ ఫెయిల్ అయినట్టే కదా, అప్పాజీ ఫెయిల్ అయినట్టే కదా. సో ఎందుకు ఈ విధంగా ఒక పర్సన్ని ఈ విధంగా ఎందుకు హైలైట్ చేస్తున్నారు సోషల్ మీడియాలో? సోషల్ మీడియాలో మనం చూసుకుంటే ఒక్కొక్క సంవత్సరంలో ఒక్కొక్కరు ఫేమస్ అవుతూ వస్తున్నారు. ఈ సంవత్సరం మనం చూసుకోవచ్చు, కుంభమేళాలో ఒక అమ్మాయి బాగా ఫేమస్ అయింది, మొనాలిసా. సో ఈ అమ్మాయి ఫేమస్ అయింది, అసలు సినిమా ఇండస్ట్రీలో ఆఫర్లు వచ్చేసేసి డైమండ్ నెక్లెస్లు గిఫ్ట్గా ఇచ్చేస్తున్నారని పెద్ద ఎత్తున ఆమె మీద విమర్శలు వస్తున్నాయి, ఆమె గిఫ్ట్లు వస్తున్నాయి, అన్నీ చూస్తూనే ఉన్నాం. మళ్ళీ ఇప్పుడు ఆమె పరిస్థితి ఏదో అయిపోతుంది. ఇంకోటి వచ్చేసరికి ఈ కచ్చాబాదం పల్లీలు అమ్ముకునేవాడిని ఫేమస్ చేశారు అప్పుడు. సో అతను కూడా ఈ కచ్చాబాదం పాటలు సినిమాలో పాడి డా బాగా డబ్బులు కమాయించిన తర్వాత కూడా ఆయన సోషల్ మీడియా ఎట్లా అయిపోయిందో అట్లానే సోషల్ మీడియా మళ్ళీ ఆయన్ని పడుకోబెట్టింది. మరలా ఇప్పుడు ఆ బఠానీలు అమ్ముతున్నాడు. అంతెందుకు, మన హైదరాబాదు, మన రెండు తెలుగు రాష్ట్రాలు చూసుకుంటే హైదరాబాదులో కుమారి ఆంటీ, ఆ యొక్క మన ఐటీసీ దగ్గర ఉంటా ఉంటుంది ఆమె, ఆమె హోటల్. ఆమె హోటల్ ఎంత ఫేమస్ అయిందంటే ఆమె వండే వంటకాల కన్నా ఆమె ఇచ్చే ఇంటర్వ్యూలు ఎక్కువైనాయి, ఆమె ఇచ్చే ఇంటర్వ్యూలు ఎక్కువైనాయి. సో అంత ఫేమస్ అయింది, ఒక్కసారిగా ఆకాశాన్ని తాకిపోయింది. అసలు ఆమె అంటే తిరుగులేదు. ఇంక్లూడింగ్ సీఎం దగ్గర నుంచి కూడా ఆమె వెళ్ళిపోయింది. అంటే ఆమె సీఎం దగ్గర నుంచి కూడా ఆమె వినతిగా మాట్లాడటం, అంటే కుమారి అంటే అనే పేరు రేవంత్ రెడ్డి దగ్గర కూడా వెళ్ళింది ఆ పేరు. సో సోషల్ మీడియా అంత హైప్ తెచ్చింది. ఇప్పుడు కుమారి అంటే ఎక్కడికి వెళ్ళిపోయింది?
కుమారి అంటే ఎక్కడ- అసలు ఎక్కడికి వెళ్ళిపోయింది? ఆమెని పిప్పి పిప్పి పిండి చేసేసారు. ఇప్పుడు ఆమె బిజినెస్ లేదు, ఏమీ లేదు, చాలా పడిపోయింది. గతంలో కానీ ఇప్పుడు బిజినెస్ చాలా పడిపోయింది. సో సోషల్ మీడియా ఈ విధంగా హైలైట్ చేస్తూ ఉంటుంది, ఈ విధంగా పడుకోబెడతా ఉంటుంది. అలాగనే ఈ అప్పాజీ కూడా వైరల్ అవుతున్నాడు. గత నాలుగు మూడు ఐదు నెలల నుంచి విపరీతంగా సోషల్ మీడియాలో కావచ్చు, ఇన్స్టాగ్రామ్లో కావచ్చు, మిగతా మిగతా వెబ్సైట్ల ద్వారా కావచ్చు, అప్పాజీ అని కొట్టంగానే తెగ వస్తున్నాయి ఆయన ఫోటోలు, ఆయన నడుచుకుంటూ వచ్చాయి. కానీ చాలా కుర్రోడు, ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరాల వయసు గల వ్యక్తి అతను. సో ఈ విధంగా వైరల్ అవుతున్నాడు. మరి గతంలో ఆయన చేసిన అంటే ఆయనకి ఏమైనా విద్య ఉండొచ్చేమో, ఎందుకంటే ఇప్పుడు మా కెమెరామెన్ ఉన్నాడు, సో అతని వర్క్ నాకు రాకపోవచ్చు, అతని వర్క్ నాకు రాకపోవచ్చు, అతనికి ఆ స్కిల్ ఉంది, కెమెరామెన్ అనే స్కిల్ ఉంది అతనికి. అంటే ఎక్కడ లైటింగ్ సెటప్ ఎట్లా చేసుకోవాలా, కెమెరా యాంగిల్ ఎట్లా పెట్టాలని అతనికి ఒక స్కిల్ ఉంది. కానీ నాకు ఆ స్కిల్ రాకపోవచ్చు. సో అలాగనే అప్పాజీకి ఆ స్కిల్ ఉండొచ్చు, ఆ భవిష్యవాణి కానీ లేకపోతే ఆ ఫోన్ నెంబర్లు చెప్పే స్కిల్ ఉండొచ్చు. సో ఆ స్కిల్ని జనాలకు ఉపయోగపడే విధంగా ఉంటే చాలా బాగుంటుంది, ఉపయోగపడకుండా ఉంటే అది మళ్ళీ వేరేలాగా ఉంటుంది. ఎందుకంటే మన సోషల్ మీడియాలో వీళ్ళందరూ ఎంతమంది అయితే ఫేమస్ అయ్యారు, సో ఆ ఫేమస్ అయిపోయిన వాళ్ళు ఎలాగైతే మళ్ళీ ఇప్పుడు వాళ్ళ మళ్ళీ ఆ బతుకు తెరువును ఎట్లా సాగిస్తున్నారు, సో అలాగనే అప్పాజీ కూడా అలా వెళ్ళిపోతాడు అనే ఒక సంకేతాలు అయితే అంద ఇప్పటి నుంచి అందుతున్నాయి. సో మరి ఎలా ఉంటారు, దాన్ని ఎలా స్వీకరిస్తారని చూస్తూ ఉండాలి. సో మరి భవిష్యత్తులో ఏం జరగబోతుంది ఈ అప్పాజీ విషయంలో కూడా మనం వెయిట్ చేస్తూ ఉన్నాం. సో ప్రస్తుతానికైతే మాత్రం ఎవరైతే అప్పాజీని దర్శించుకోవడానికి వెళ్ళారో సో వాళ్ళతో నేను మాట్లాడినప్పుడు నాకు కొంచెం ఆయన మీద నమ్మకం కలిగింది. ఎందుకు ఆ ఫోన్ నెంబర్లు అవన్నీ చెప్పేసరికి. కానీ ఇంకొక అతను అన్న లేదన్న అట్లా నేను ఫోన్పే స్కాన్ అట్లా చేస్తున్నప్పుడు చుట్టుపక్కల కొట్లు మొత్తం కూడా వాళ్ళేనన్నా. సో అప్పుడు నాకు డౌట్ వచ్చింది, ఈ numbers last five four digits మొత్తం ఫోన్పే హిస్టరీలో కనపడతా ఉంటాయి కదా, సో కనపడినప్పుడు ఈ నెంబర్స్ మొత్తం కూడా అప్పాజీకి వెళ్ళి ఫార్వర్డ్ చేస్తున్నారేమో అన్నప్పుడు నాకు డౌట్ వచ్చింది. సో ఈ రెండు విషయాల్లో కూడా అప్పాజీ మీద డౌట్ ఉంది, అప్పాజీ మీద నమ్మకం ఉంది. సో మీ అభిప్రాయం అంటే కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎవరైతే అప్పాజీని కలిశారో సో వాళ్ళ అభిప్రాయం కూడా కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. వాళ్ళ ఇప్పుడు వెళ్ళినప్పుడు ఆయన కలిసినప్పుడు ఆయన మిమ్మల్ని ఎలా రిసీవ్ చేసుకున్నారు, మీతో ఎలా మాట్లాడారు అని పూర్తి వివరాలు కూడా మీ కింద కామెంట్ చేయండి. వీలైతే నేను బెంగళూరు రాష్ట్రంకి వెళ్ళి, ఆ కర్ణాటక కర్ణాటక రాష్ట్రంకి వెళ్ళి బెంగళూరు వెళ్ళి సో అప్పాజీని కలిసే ప్రయత్నం కూడా నేను చేయబోతున్నాను మనం టీవీ ద్వారా. సో అంతవరకు ఖచ్చితంగా చూస్తూనే ఉండండి మనం టీవీ.